నమస్తే అన్న. ఇక ఇప్పుడైతే నీళ్ళు కట్టడం అయితే అయిపోయింది. మరి ఇక ఇప్పుడు మోటార్ బంద్ చేయడానికైతే వెళ్తున్నా. శలకైతే ఇక్కడ పెట్టేసిన శలక. మరి ఇప్పుడు వెళ్తున్నాను, మోటార్ బంద్ చేసి ఇంకా ఇంటికి పోవడమే. నైట్ వచ్చినా కదా, సద్ది కూడా ఏం తెచ్చుకోలేదు. మళ్ళీ ఇంటికి పోవాలా, అన్నం తిని సర్ది తెచ్చుకోవాలా. పొలంకానే ఉండేది, ఇంకా ఏం లేదు. మనం పొలానికి రావడం, పని చేసుకోవడం, ఒకరిని డిస్టర్బ్ చేసేది లేదు, ఒకరితో గొడవ ఏది లేదు. మన పని మనం చేసుకోవడం, ప్రశాంతంగా ఉండడం అంతే. ఇగో ఆనందం అంటే ఇదే పొలమే. ఇంతకంటే ఆనందం ఏదైనా ఉందన్న? అదే ఇప్పుడు కొంచెం తేలిగ్గా ఉంది. ఎందుకంటావా, మన పొలంలో పని అయిపోతే ఆ కథ వేరు. అంటే నీళ్ళు కట్టామనే పొలంలో అయితే పని అయితే అయిపోలేదు మొత్తం. అంటే నీళ్ళు కట్టడం కాడికి అయిపోయింది కదా, అమ్మయ్య అని గాలి తీసుకోవడానికి ఇప్పుడు కొంచెం రిలీఫ్ అనమాట. అరే ఇప్పుడు నీళ్ళు కట్టడం అయిపోయింది. రేపు ఒకరోజు కట్టకపోయినా పర్లేదు, మళ్ళీ ఎల్లుండి కట్టుకోవాలి, ఒక రోజు తప్ప నుంచి ఒక రోజు కట్టుకోవాలా అని. మళ్ళీ నేను నైట్ నుంచి నేను నీళ్ళు కడుతున్నాను కదా, 4 గంటల నుంచి. ఇగో ఇక్కడ నుంచి ఆ లాస్ట్ దాకా నీళ్ళు అయితే కట్టడం అయితే అయిపోయింది. ఆ దూగాలు కూడా చూపిస్తా ఒకసారి చూడండి. మరి ఇది ఫస్ట్ దూగం పెద్దగా ఉంది, అంటే మూడు పెద్దగా ఉన్నాయి. ఇగో ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ దాకా కట్టుకుంటూనే పోయినా. ఫస్ట్ దూగం అయితే మొత్తం అయిపోయింది చూపించడం. ఇది రెండు దూగం మొత్తంగా అవి నీళ్ళు కూడా ఇంకా ఆరిపోలేదు. చూస్తున్నారు కదన్న, అసలు రెస్ట్ లేదనమాట. ఇంకా బరాబరా కట్టుకోవాలా ఇంటికాడ. కొంచెం ఈరోజు మటను అంటే పండుగ కదా, పోయి తినాలా, మళ్ళీ సర్ది కట్టుకుని రావాలా. ఇగో మళ్ళీ అక్కడ లాస్ట్ దాకా నీళ్ళు కూడా ఎండిపోలేదు. ఇగో అబద్ధం కాదు, నేను ఒక రైతు కొడుకునని చెప్పుకోవడానికి గర్వంగా ఉంది. ఎందుకంటే నా పని నేను చేస్తున్నా, నేను నిజాయితీ చూపించుకోవడానికి అయితే నాకైతే ధైర్యం ఉందన్న, అందుకే నేను చూపిస్తున్నా చూడండి. మొత్తం లాస్ట్ దాకా అయితే మొత్తం మూడు దుగాలు చూపించేసిన మీకు. ఇగో ఆ లాస్ట్, ఈ లాస్ట్, మళ్ళీ ఈ లాస్ట్. ఇది నిలువు, ఇది అడ్డం పెద్దది. మళ్ళీ చూస్తున్నారు కదా, మీరైతే అనుకో ఒక లైక్ వేసుకోండి. మళ్ళీ రేపటి వీడియోతో, కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం అన్న. మరి ఏమైనా కానీ కామెంట్ చేయాలనుకుంటే కామెంట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధూమ్ ధామ్. మన ఛానల్లో వచ్చిన వాళ్ళకి అందరికీ ఎంటర్టైన్మెంట్, ఫుల్ ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటాయి అప్పుడప్పుడు. మనం జోక్ కూడా చేయబోతున్నాం తొందరలోనే. అవి ఎలాంటి జోకులు అంటే అవి నవ్వుకోవడానికి విషయమే ఉంటుంది. నన్ను మాత్రం ట్రోల్ చేయొద్దండి. మరి ఇక చూపిద్దాం, మరి ఇక అనేది కూడా చూపిద్దాం. మోటార్ బంద్ చేస్తున్నా, అగా పెట్టేస్తున్నా, అయిపోయింది.